హాయ్ ఆల్. ఈ క్రయింగ్ బాబాకి వేరే పని ఏమీ లేనట్టుంది. ఎప్పుడు రొటీన్ వీడియోలు, రొటీన్ సోది. ఈసారి ఏకంగా జనాలని మోసం చేయడానికైతే ప్రూఫ్ అని చెప్పుకుంటూ ముందుకొచ్చాడనమాట. అయినా ప్రపంచంలో ఎవ్వడికి లేని పని వీడికి మాత్రమే ఉన్నట్టు, ప్రపంచంలో ఎవ్వరికీ దొరకని గిఫ్టులు వీడి కొంపలో మాత్రమే ఉన్నట్టు ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తారో వీళ్ళ ఫ్యామిలీ మొత్తం నాకైతే అర్థం కాదు. అదేమన్నా గొప్ప విశేషమా, లేకపోతే గిన్నిస్ బుక్లోకి ఎక్కియాలా, లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి ఎక్కించాలా? వీళ్ళు గాంగ అయిందని ప్రతి ప్రపంచంలో దున్నపోతులు, బర్రెలు, పందులు కూడా కంటాయి. అంత మాత్రాన అందులో విశేషం ఏముంది? లేకపోతే ఫెస్టివల్ చేసుకోవాల్సినంత అవసరం ఏముంది? అసలు జనాలకు ఆ విషయంతో సంబంధం ఏముంది? అంటే దరిద్రపు కొట్టు వీడియోలు ఒకసారి అవును సక్సెస్ అయింది, ఇద్దరు ముగ్గురు అని చెప్తారు. మళ్ళీ 4 నెలల తర్వాత లేదు పోయింది, వీక్గా ఉంది, అదైంది ఇదైంది అని చెప్తారు. ఆ తర్వాత మళ్ళీ యాక్సిడెంట్ అయిందంటారు, మళ్ళీ పెళ్ళి చెడిపోయిందంటారు. ఇక రకరకాల అడ్డమైన ఈ వీడియోలు తప్ప వీళ్ళ బతుకులకి ఇంకెలాంటి వీడియోలు దొరకవేమో. అసలు జెన్యూనిటీ లేని వీడియోలు అంటే ఫస్ట్ ప్లేస్ వీళ్ళకి మాత్రమే ఇవ్వచ్చు. వీళ్ళ వీడియోస్లో ఏ మాత్రం జెన్యూనిటీ అనేదే ఉండదు. అసలు కొంచెంలో కొంచెం కూడా వీళ్ళు మారుతారు అని కూడా నాకు అనిపించదు అనమాట. అరే అది ఎవరైనా థమ్సప్పా, కూల్ డ్రింకా ఏమన్నా గ్లాస్ తెచ్చుకొని ముందు పెట్టుకోవడానికి ఆడోళ్ళు టెస్ట్ చేసి చూపించారంటే పోనీ వాళ్ళకి సంతోషం అనిపించిందన్నా ఓ చక్కదనం. మగ మనిషి అదేదో గ్లాస్ తెప్పించి గ్లాస్లోంచి తీసి పోసి ఏంది దరిద్రం మాకు, మా కళ్ళ ముందు ఇంత పనికి మాలిన దరిద్రాలేంటి? నిజంగా చాలామంది యూట్యూబర్స్ బెట్టింగ్ స్కామ్స్ ఎలా అయితే బయటపెడుతున్నారో ఇలాంటి దరిద్రపు వెధవల్ని, ఇలాంటి దరిద్రపు వెధవ మొహాల్ని మోసం చేయడము, ఊరికే డ్రామాలు వేయడము, జనాల్ని ఫూల్స్ని చేసే వాళ్ళని, ఇలాంటి వాళ్ళని బయటికి తీసుకొచ్చి చెప్పుతో అయితే కొట్టాలి. ఎందుకంటే చూసి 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 మనకు విసుగు పుడుతుంది. అరే కింద ఉన్న కామన్ సెన్స్ లేని విధవలు, కామెంట్స్ పెట్టే విధవలు కొంతమంది అయితే నిజంగా కంగ్రాట్స్ కంగ్రాట్స్ చెప్తున్నారు. ఏమంత సాధించారని కంగ్రాట్స్ చెప్తున్నారు? వాళ్ళు ఏమన్నా బిజినెస్ పెట్టారా, సక్సెస్ అయ్యారా, 10 మందికి ఏమన్నా ఉచితంగా ఇచ్చారా, లేకపోతే వాళ్ళు ఏమన్నా గొప్ప పనికొచ్చే కార్యం ఏమన్నా చేశారా? వాళ్ళ కొంపలోనే అది కలిసి రాదు. అంటే 5 నెలలకోసారి, 3 నెలలకోసారి, 4 నెలలకోసారి ప్రెగ్నెన్సీ అది ఇది అది ఇది అని డ్రామాలు ఆడతారు. ఉన్న పిల్లల్నే సక్కంగా చూసుకోవడం చేత కాదు. ఇద్దరు పుడితే ఇద్దరిలో ఇద్దరిని ఎప్పుడు సరిగ్గా చూసుకున్నారు? వీడియోల మీదే వీళ్ళ బతుకంతా వెళ్ళిపోతుంది. వీడియోలు తీస్తూ వీళ్ళు పిల్లల్నే పట్టించుకోరు. ఆ పిల్లలు కొంచెంలో కొంచెం వీళ్ళ అదృష్టం కొద్దీ పుట్టారు కాబట్టి ఆ వీడియోలు చూస్తుంటే కెమెరా పెట్టంగానే కెమెరాకి వెళ్ళి చూస్తూ సైలెంట్గా ఒళ్ళో కూర్చుంటారు. అదే గనక వేరే పిల్లలు అనుకో అసలు రాద్ధాంతం రాద్ధాంతం చేస్తారు, వీడియోలు తీయనివ్వరు, ఫోటోలు తీయనియ్యరు, ఒక దగ్గర ఉండరు, చెప్పిన మాట వినరు. ఇక ఎట్లా ఉంటుందంటే అలా ఉంటుంది. చిన్నపిల్లల్ని పెంచడం అంటే అంత ఈజీ ఏం కాదు. వీళ్ళకి అదృష్టం కలిసింది కాబట్టి కుక్కతోక తొక్కినా నక్కతోక తొక్కిన అదృష్టం కలిసి వస్తుంది కాబట్టి వీళ్ళకి పిల్లలు అలా బిహేవ్ చేయట్లేరు. లేదంటే పిల్లల బిహేవియర్ ఎలా ఉంటుందంటే తినడానికి కూడా, తిండికి కూడా టైం దొరకదు తల్లికి. కానీ ఇక్కడ ఈ మహాతల్లి రోడ్డు మీద వదిలేసినట్టు పిల్లల సంతని వదిలేసి మళ్ళీ కొత్త పిల్లల కోసం ఏడుపు ఒకటి. మీ అమ్మ ఇప్పుడే గుర్తొచ్చిందా అమ్మ నీకు? మీ అమ్మని వాళ్ళని వీళ్ళని నానా మాటలు అన్నప్పుడు, వీడియోల్లో సూటిపటి మాటలు అన్నప్పుడు ఇవేవి గుర్తు రాలేదా? ఇక వీడియోల కోసం మాత్రమే మీకు మీ పేరెంట్స్, మీ రిలేటివ్స్ అందరు గుర్తుకొస్తారు. వీడియోల కోసం మాత్రమే ఏడుస్తారు. ఇంక ఇంతకుమించి వేరే పని పాట వీళ్ళ కొంపలో ఎవ్వరికి ఏమీ లేవు నిజంగా. ఎప్పుడు చూడు ఇవే వీడియోస్, రన్నింగ్ కామెంటరీ లాగా రన్నింగ్ వీడియోస్, ఇలాంటి దరిద్రపు సిరీస్లే వస్తూ ఉంటాయి. ఎవరికన్నా ఉపయోగపడే వీడియో చేస్తే అది చూడడం వల్ల ఉపయోగం ఉంటుంది. సగం చెడగొట్టేది నిజంగా వాళ్ళ కింద కామెంట్, వాళ్ళకి రాసే పాజిటివ్ కామెంటర్సే సగం చెడగొడతారు వీళ్ళని. ఎందుకంటే వాళ్ళు తానా అంటే వీళ్ళు తందానా అంటారు, వాళ్ళు డోలు వాయిస్తే వీళ్ళు మద్దలు వాయిస్తారనమాట. సో అలాగ వాయించి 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 ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి కరెక్ట్ రూట్ ఏంటో తెలియకుండా అయితే చేశారనమాట. అంత ఘోరంగా వీళ్ళని తయారు చేస్తుంది అయితే ఆడియన్సే నిజంగా. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఒక ఫేక్ వీడియో పెట్టారు అని తెలిసిన తర్వాత ఫేక్ వీడియో అయితే దాన్ని అపోజ్ చేయాలి, అంతే తప్ప సపోర్ట్ చేసుకుంటూ కింద కంగ్రాట్స్ అని మీరే పెట్టుకుంటూ పోతే ఇక మీలాంటి గుడ్డి ఫాలోవర్స్ ఉంటే వాళ్ళు ఇలాగ రెచ్చిపోక ఏం చేస్తారు? అదే కరెక్ట్గా కింద క్వశ్చన్ అడిగే వాళ్ళు ఉంటే నోరు మూసుకొని కూర్చుంటారు. అసలు కామెంట్ బాక్స్ ఆన్ చేసిందే వీళ్ళ వ్యూస్, వీళ్ళ రేటింగు దాదాపు దరిద్రంగా పడిపోయిందనమాట. ఎక్కడో 1,00,000 మంది, 1.5 లక్షల మంది చూసేవాళ్ళు తిప్పి తిప్పి కొడితే 5,000 10,000 కంటే ఎక్కువ చూడట్లేరు. అందుకోసమని వీళ్ళకి వ్యూవర్షిప్ అనేది తగ్గిపోయింది. ఛానల్ మీద ఉన్న ఒక మంచి ఒపీనియన్ కూడా జనాలకి తగ్గిపోయింది. అందుకని ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్త వేషాలతోటి పాత డ్రామాలనే మళ్ళీ రిపీట్ చేసుకుంటూ తీసుకొస్తున్నారు. అలాంటప్పుడు మీరు కనిపెట్టి తిట్టాలే కానీ పోనీ తిట్టకపోతే తిట్టకపోయారు. అరే నువ్వు చేసేదంతా పనికి మళ్ళీ పనులు ఏంట్రా, దేశానికి ఉపయోగపడే పనా అది? ఓ అబ్బా తెగ వీడియోలు చేస్తున్నావు, నోరు మూసుకొని పనికొచ్చే వీడియోలు చెయ్యి అంటే వాళ్ళు మారేవాళ్ళేమో. అట్లా కాకుండా అబ్బా మీ అంత అదృష్టం ప్రపంచంలో ఎవ్వడికి లేదన్నంత గొప్పగా మీరు డప్పులు వాయిస్తుంటే ఇక వాళ్ళకి ఏమనిపిస్తుంది, మారాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు, ఇలానే బిహేవ్ చేస్తారు. ఫస్ట్ మీలో ఉంది, మీరు మారితే తర్వాత వాళ్ళు మారుతారు ఆటోమేటిక్గా. ఇంత వరస్ట్ వీడియోస్ ఏ గవర్నమెంట్ అయినా ఏ డాక్టర్లైనా ఎవ్వరూ ఒప్పుకోరు. సెల్ఫ్ టెస్ట్ అనేది మీకు మీరు ఇంట్లో చేసుకోవాలి, జనాల ముందు చేసుకోవాల్సిన అవసరం లేదు. జనాల ముందు చేసుకొని ఏం సాధిస్తారు? పనికి మాలింది ఆ యూరిన్ వీడియోస్, ఆ కప్పు వీడియోస్, అలాంటి దరిద్రపోటు వీడియోలు చూడ్డానిక మేము ఉన్నది. మాకిచ్చేదే ఆ భగవంతుడి దయ వల్ల ఏదో మాకున్న మధ్యతరగతి ఫ్యామిలీస్ వల్ల నెలకి ఒక 300 నుంచి 350 రూపాయల నెట్వర్క్ వేసుకుంటాము. డైలీ 1.5 GB 2 GB మాత్రమే ఉంటుంది. ఒక వీడియో చూస్తేనే 100 MB అయిపోతుంది. అలాంటి టైంలో మేము మా నెట్వర్క్ ఎంత ఉపయోగించుకోవాలి, మేము ఎంత వాల్యుబుల్వి చూడాలి. అలాంటి టైంలో మీ దిక్కుమాలిన వీడియోలు సజెషన్ బాక్స్లో వచ్చిన తర్వాత ఏముంది ఏందో విశేషం అంట, లేకపోతే ఏమైంది ఏడుస్తున్నారు అని చెప్పి ఓపెన్ చేసేస్తాము. ఒక 100 ఎంబీనో 200 ఎంబీనో మీ ఛానల్కి మీ వీడియోలకి దొబ్బ పెట్టేసుకోవాలి. పైగా నెట్ పోవడం ఒక్కటే అనుకుంటామా, నెట్తో పాటు హెడేక్ కూడా వచ్చేస్తుంది మాకు. మీ ఓవర్ యాక్షన్ చూడలేక మా కళ్ళు కూడా లాగుతాయి అన్నమాట. విచిత్రమైన కోపం వస్తుంటుంది, బీపీ వస్తుంటుంది. ఎదురుగా చిన్నపిల్లలు ఎవరైనా వస్తే మీ మీద ఉన్న కోపాన్ని వాళ్ళ మీద కూడా చూపిస్తాం అనమాట, తిడతాం అనమాట. మనకు తెలియకుండానే తిడతాము, తెలిసి కూడా కాదు, తెలియకుండానే తిడతాము. ఎందుకంటే మీ దరిద్రపు కొట్టి వీడియోల పవర్ అలాంటిది. మాకు విసుగొచ్చి మేము తిడతాం అనమాట. ఇంకెవరి మీద చూపించలేం కదా, ఇంట్లో ఉన్న వాళ్ళ మీద చూపిస్తాం కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళే మాకు దొరికిపోతారనమాట. అలా ఉంటుంది మీ నికృష్ట వీడియోలు. అవి మాకెందుకు రికమెండేషన్లోకి వస్తాయో, ఎందుకు సజెషన్ బాక్స్లోకి వస్తాయో అర్థం కాదు. మొన్న మొన్నటి దాకా పోనీ మీ చూస్తున్నాను వీడియోలు చేస్తున్నానంటే అది వేరు. నేను అసలు ఈ మధ్య యూట్యూబ్ చూడట్లేదు, వీడియోలు చూడట్లేదు, పట్టించుకోవట్లేదు. అయినా కానీ మళ్ళీ ఈరోజు వచ్చి చచ్చింది ఏదో శుభవార్త అన్నట్టు ఏదో వీడియో వచ్చి చచ్చింది, ఏంటబ్బా అని ఓపెన్ చేస్తే మళ్ళీ పాత సినిమానే. ఓరి అమ్మ, ఎన్నిసార్లు ఎన్ని ఎపిసోడ్లు చేస్తారా మీ బతుకు మొత్తం? పిల్లల్ని కండం, పందులు పిల్లల్ని పెట్టినట్టు మీరు పిల్లల్ని పెట్టి ఏం సాధిద్దామని ఉన్నోళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం చేత కాదు. కానీ ఏదో బిల్డప్ ఏమన్నా అంటే ఏడిస్తేస్తారు మళ్ళీ. మిమ్మల్ని ఏమీ అనొద్దు అంటే ఏడిసి చచ్చిపోతారు ఆడోళ్ళలాగా. ఇది ఫ్రెండ్స్ వీళ్ళదైతే. వీళ్ళు ఎప్పుడు మారుతారో ఏమో నాకైతే డౌటే. కానీ సో మీరు ఫస్ట్ ఇలాంటి దిక్కుమాలిన వాళ్ళ కింద కామెంట్లు పాజిటివ్గా పెట్టడం ఆపేస్తే అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళల్లో మార్పు వస్తుంది. వ్యూయర్షిప్ తగ్గిందంటే మూసుకొని సరైన వీడియోలు అయితే చేయడం మొదలు పెడతారనమాట. సో ఇది నేను మీకు చెప్పాలనుకున్నదైతే. సో వీడియో అయితే మొత్తం విన్నారు కదా, మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.